Summer నేపథ్యంలో అగ్ని ప్రమాదాలు అధికంగా జరిగే ఆస్కారం ఉన్న తరుణంలో అగ్ని ప్రమాదాల నివారణ, అగ్ని ప్రమాదాలు అకస్మాత్తుగా సంభవించిన సమయంలో బాధితులు కాని ప్రజలు ఎలాంటి సూచనల సలహాలు పాటించడం ద్వారా అధిక ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనే అంశాలపై local eighteen fire station సిబ్బంది సూచనల సలహాల నేపథ్యంలో స్పెషల్ స్టోరీ మీకోసం ప్రత్యేకంగా అందిస్తోంది.
నా పేరు Shri P Kamalakar, Vemulawada station fire officer. ఇక్కడ పద్నాలుగు తారీఖు నుంచి ఇరవై తారీఖు ఏప్రిల్ వరకు ఈ అగ్నిమాపక నివారణ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వారోత్సవాల్లో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతుంది. దీని పరిధిలో ఐదు మండలాలు వస్తాయి. ఈ ఐదు మండలాల్లో ఇక్కడ ఏ ప్రమాదం జరిగినా స్పందిస్తేందుకు మేము సిబ్బంది ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. అయితే phone number two one zero వన్కు phone చేయాలి. ఫోన్ చేస్తే కంట్రోల్ రూమ్కి వస్తుంది. ఇది station number eight seven two six double nine two six zero. ఈ నంబర్కి ఫోన్ చేస్తే మాకు స్టేషన్కి ఫోన్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి మేము స్పందిస్తాం టైం.
వేములవాడ అగ్నిమాపక కేంద్రంలో లీడింగ్ ఫైర్మెన్గా పనిచేస్తున్నాను. నా పేరు రాజేంద్ర ప్రసాద్. తెలంగాణ రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ ఆధ్వర్యం లోపల అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు నిర్వహిస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బొంబాయి విక్టోరియా డాక్ యార్డ్ లోపల నౌక ప్రభా ప్రమాదం లోపల పంతొమ్మిది వందల నలభై నాలుగు లోపల నౌక ప్రమాదం లోపల అరవై ఆరు మంది అగ్నిమాపక సిబ్బంది చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి జాతీయ స్థాయి లోపల అగ్ని ప్రమాద నివారణోత్సవాలు, అగ్నిమాపక చనిపోయిన వాళ్ళకు నివాళులు అర్పించేసి ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉంచేసి అగ్ని ప్రమాదాలు జరగకుండా చేయటం, అగ్ని ప్రమాదాలు జరిగిన తర్వాత ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలి అనేది స్పందించడానికి ఈ వారం రోజు కార్యక్రమాల్లో కూడా స్కూళ్ళలో కానీ, సినిమా థియేటర్స్లో కానీ, రైస్ మిల్లో కానీ, తర్వాత పబ్లిక్ మార్కెట్ యార్డ్ లోపల, బస్టాండ్ ప్రాంతాల లోపల, టెంపుల్ ప్రాంతాల లోపల అందరినీ కూడా అవేర్నెస్ కార్యక్రమం పెడుతున్నాం. ముఖ్యంగా మహిళలకు వంట సంబంధించిన దాని లోపల సిలిండర్ గ్యాస్ ఫైర్స్ చాలా జరగడం జరుగుతుంది. మహిళలను అవేర్నెస్ చేయడానికి గ్యాస్ ప్రమాదాల గురించి ప్రత్యేకించేసి వాళ్ళ వాళ్ళతోనే స్వయంగా ప్రాక్టికల్ చేపించేసి వా సిలిండర్ పేలటం వల్ల, సిలిండర్ అంటుకోవటం వల్ల ఎలాంటి భయపడాల్సిన అవసరం అవసరం లేదు. వారిని ఎలా ముందు జాగ్రత్త తీసుకోవాలి, ఎలాంటిది నాసిరకమైన పైపులు వాడకూడదని చెప్పేసి వాళ్ళ లోపల అవేర్నెస్ కార్యక్రమం తీసుకున్నాం. ఈ విధంగా మన వేములవాడ ప్రాంతంలో పట్టణం లోపల సోమవారం రోజున టెంపుల్కు చాలామంది మహిళలు వస్తున్నారు. ఆ సందర్భంలో మహిళలతోనే ఈ ప్రాక్టికల్ డ్రిల్స్ నిర్వ నిర్వహించేసి వాళ్ళని చైతన్యవంతం చేయడం జరుగుతుంది. మా అగ్నిమాపక ఎక్కడ అగ్ని ప్రమాదాలు సంభవించినా కూడా వన్ జీరో వన్కు చేసే కంట్రోల్ రూమ్కు పోతుంది. అలా కాకుండా కూడా eight seven one two six double nine two six జీరోకి చేస్తే నేరుగా మాకు ఫైర్ కాల్ వచ్చేసి నేరుగా స్పందిస్తుంటాం. ఎవరు కూడా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు టెన్షన్ పడకుండా నిదానంగా మాకు ఫోన్ చేస్తే సకాలంలో స్పందించేసి మేము అగ్ని ప్రమాదాలు నిర్వహిస్తున్నాం. ప్రత్యేకించి విషయం ఏంటంటే వేములవాడ కేంద్రం లోపల ఉన్న వాటర్ టెండర్ అంటే నీటితో ఆర్పే టెండర్ అనేది మల్టీపర్పస్ టెండర్. దీని లోపల వాటర్ ఉంటుంది, ఫోమ్ ఉంటుంది, తర్వాత సిఓ టూ గ్యాస్ ఉంటుంది, తర్వాత కార్బన్ డైఆక్సైడ్. ఈ నాలుగు మెటీరియల్స్ సంబంధించిన వెహికల్ మన దగ్గర ఎప్పుడు అందుబాటులో ఉంటుంటుంది. మొత్తం పదహారు మంది సిబ్బంది, దాని లోపల పది మంది సిబ్బంది మాత్రం ఉన్నాం, నాలుగు సిబ్బంది వేకెన్సీస్ ఉన్నాయి. కానీ ఆ ప్లేస్ లోపల హోమ్ గార్డ్స్ మాకు సపోర్ట్గా ఉంటున్నారు. ఈ ఇంతవరకు మేము చేసిన అవేర్నెస్ కార్యక్రమాల లోపల మొత్తం ముప్పై ఏడు ఫైర్లు అయినాయి. దాని లోపల పదహారు ఫైర్లు అనేది వరదలో చిక్కుకున్న వాళ్ళని కానీ, తర్వాత ఏదైనా సంబంధించిన బాధితులు యాక్సిడెంట్ సంబంధించిన వాళ్ళలో నుంచి కూడా మేము అంటే అగ్ని ప్రమాదాలే కాకుండా అత్య వాళ్ళు ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులనైనా కూడా మేము రక్షించడానికి అగ్నిమాపక సిబ్బంది ఉంటున్నాం. ఎందుకంటే ఇది అగ్నిమాపక శాఖే కాదు, అగ్నిమాపక రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ అని చెప్పేసి మాది ఆ బాధ్యతలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందుగురించి వేసవికాలం వస్తుంది కాబట్టి అందరూ కూడా అగ్ని ప్రమాదాలు జరగకుండా ముందే జాగ్రత్తగా నీటిని కానీ ఇసుకను కానీ దానికి సంబంధించిన అగ్ని ప్రమాదాల మీద ప్రత్యేకించి దృష్టి పెట్టుకుని అగ్ని ప్రమాదాలు జరగకుండా షాపులలో కానీ తర్వాత ఇళ్ళలో కానీ అవసరం ఉన్నప్పుడు మెయిన్ స్విచ్ ఆఫ్ చేసేసి తర్వాత అందుబాటులో వాళ్ళు నీటిని పెట్టుకోవడం కానీ ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సమ్మర్ వెళ్ళేంత వరకు చాలా విపరీతంగా వేసవికాలం ఉన్నది కాబట్టి మేము కూడా అవేర్నెస్ కార్యక్రమాలు చాలా వరకు చేస్తున్నాం. ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వేములవాడ ప్రజలను ప్రత్యేకించి కోరుకుంటున్నాం. ఎలాంటి అగ్ని ప్రమాదం జరిగినా ముందు అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇవ్వాలి. One zero one eight seven one two six double nine two six zero phone చేసేసి మా సహాయకాన్ని కోరండి. ఇరవై నాలుగు గంటలు కూడా మీ సేవ గురించి మేము ఎప్పుడూ ఎదురు చూస్తుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అందరు సంతోషంగా ఉండాలని చెప్పేసి పట్టణ ప్రజలను కోరుకుంటున్నాము.
ఈ ప్రమాదాలు చాలా వరకు గ్రామీణ ప్రాంతాల్లో పూరి గుడిసెల్లో ఎక్కువగా ఈ సమ్మర్ నేపథ్యంలో జరిగిన సందర్భాలు గతంలో కూడా ఉన్నాయి. అంటే వారికి మీరు అంటే ఇచ్చే సూచనలు, సలహాలు అంటే ఏం చెప్తారు?
చాలా వరకు ఏంటంటే ఈ వరి సంబంధించినది సగం వరకు హార్వెస్టర్తో కోసేసి విడిచిపెట్టడం వల్ల మళ్ళీ పంట నెట్ నెక్స్ట్ పంటకు వాళ్ళు ప్రిపేర్ కావాలని చెప్పేసి కాలబెట్టుకోవడం జరుగుతుంది. అలా కాలు పెట్టుకున్న వారికి ఏంటంటే వాళ్ళ పరిధి మాత్రం ఆలోచిస్తున్నారు. ఆ పరిధి మించేసి కరెంటు మోటార్లు కానీ సర్వీస్ వైర్లు కానీ పక్క వాళ్ళకి వెళ్ళేసి నిజంగా కోయని పంట పొలాల్లో కూడా గాలి ద్వారా వ్యాపించేసి నష్టపోవడం జరుగుతుంది. అందుగురించి సరైన టైం లోపల మాత్రమే వాళ్ళ జాగ్రత్తలు దగ్గర ఉండేసి చూసుకొని కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి. వాళ్ళు బాధ్యత రాహిత్యంగా వాళ్ళది మాత్రమే కాకుండా పక్క వారిని కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. తర్వాత షాపులలో కానీ మెయిన్ ఆఫ్ చేయకపోవడం వల్ల షార్ట్ సర్క్యూట్ ద్వారా షాపులు కాలిపోవడం జరుగుతుంది. నిన్ననే ప్రజెంట్ అవేర్నెస్ కార్యక్రమం చేసి వచ్చిన తర్వాత కూడా వారు భీమేశ్వర ఆలయం కాడ కూడా ఒక షాప్ కాలిపోవడం జరిగింది, వారి యొక్క నెగ్లిజెన్స్ వలనే. అందుగురించి ఈరోజు కూడా పోయేసి మళ్ళీసారి వాళ్ళకి అవేర్నెస్ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అందుగురించి నాసి రకమైన వైర్లు కానీ, నాసి రకమైన రెగ్యులేటర్లు కానీ, నాసి రకమైన పైపులు కానీ ఉంచకూడదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.